అపూర్వ సెట్ చేసిన డ్రైవర్ భూమిని కాంపిటీషన్కి వచ్చే దారిలో కాకుండా వేరొక దారిలో పోనిస్తూ భూమిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క భూమి ఇంకా కాంపిటీషన్కి రాకపోవడంతో గగన్ ఎంతగానో టెన్షన్ పడిపోతూ పదే పదే భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ ఆ డ్రైవర్ దగ్గర ఉండిపోవడంతో భూమి బావ ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడు నేను బావకి కిడ్నాప్ అయ్యానన్న విషయం ఎలా తెలియజేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క భూమి కాంపిటీషన్కి రాకపోవడంతో సాధన చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అపూర్వకి ఫోన్ చేస్తుంది. ఫస్ట్ డేనే భూమి కాంపిటీషన్కి రాలేదంటే ఇక అది ఫైనల్స్లో ఎలా గెలుస్తుంది? అది గెలవడం కష్టం. కాబట్టి నేనే విన్నర్ అవుతాను, డ్యాన్స్ అకాడమీ పెడతాను. Thank you అపూర్వ గారు, thank you so much, ఇదంతా మీ వల్లే జరుగుతుంది అని చెప్పి సాధన అపూర్వకి thanks చెప్తూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఎంత ఫోన్ ట్రై చేసినా కూడా భూమి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి అసలు భూమి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి గగన్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరో పక్క భూమి అందాన్ని చూసి ఫ్లాట్ అయిన ఒక అతను బైక్ మీద భూమి వాళ్ళ కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. అలా అద్దంలో నుండే భూమి అందాన్ని చూసి అతను మయమర్చిపోతూ ఉంటాడు. అలా భూమిని అతను చూస్తూ ఉంటే అప్పుడు భూమికి ఒక ఆలోచన వస్తుంది. కావాలని తను అద్దం మీద గగన్ ఫోన్ నెంబర్తో పాటు తన పేరు కూడా రాస్తుంది. దాంతో అతను ఆ ఫోన్ నెంబర్ భూమి అనుకొని గగన్కి ఫోన్ చేసి, మీరు చాలా అందంగా ఉన్నారండి, మీ పేరు భూమినా అని చెప్పి అతను మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్కి భూమి ప్రమాదంలో ఉందన్న విషయం అర్థమైపోయి, హలో బాస్, మీరిప్పుడు ఎక్కడున్నారో కాస్త లైవ్ లొకేషన్ సెండ్ చేయగలుగుతారా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి భూమికి సైట్ కొడుతున్న వ్యక్తి గగన్కి లైవ్ లొకేషన్ పంపించడంతో గగన్ భూమిని సేవ్ చేయడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటాడు. మరోపక్క భూమి బావ నన్ను ఖచ్చితంగా సేవ్ చేస్తాడని చెప్పి ఇక అలా ఎంతో కాన్ఫిడెంట్గా ఉంటుంది. మరోపక్క స్టేజ్ మీద యాంకర్ మాట్లాడుతూ ఇప్పుడు నెక్స్ట్ భూమి గారి ప్రదర్శన జరగబోతుందని చెప్పి అంటూ ఉంటారు. మరి భూమిని గగన్ ఏ విధంగా సేవ్ చేసి తీసుకొస్తాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.